హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవధర్మను పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. జ్యోతిష్యంలో దశాభుక్తి ఫలాలు. ఈ భుక్తి ఫల చింతించేటప్పుడు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాం. మొదట్లో పరాశర మహర్షి చెప్పినటువంటి విషయాలు అన్నమాట. లగ్నాధిపతి తన ద్వాదశాంశమందు సొంత ద్రేకాణంలో ఉన్న ఆ లగ్నాధిపతి భుక్తి చాలా మంచిది అని చెప్పని త్రికాలజ్ఞైనటువంటి మునీశ్వరులు చెప్పారన్నమాట. అట్లాగే ఏ ఒక్క గ్రహము తన సొంత త్రిశాంశమందు, మిత్ర త్రిశాంశమందు స్థితి చేయనో ఆ గ్రహభుక్తి కాలం చాలా మంచిదని చెప్పని పెద్దలు చెప్పారన్నమాట. మిత్రక్షేత్ర నవాంశ ఎందును, మిత్ర ద్వాదశాంశ ఎందును ఉన్న గ్రహభుక్తి కాలం కూడా శుభమే జరుగును. ఐదవ భావమందో, ఐదవ నవాంశమందో, ఐదవ ద్వాదశాంతమందో, ఐదవ రాశిలో ఉన్నటువంటి గ్రహము, మిత్ర ద్రేకాణమందు ఉన్నటువంటి గ్రహము ఆ భుక్తి కాలం చాలా శుభ ఫలితాలు అనేటువంటి ఇస్తుంది అనమాట. మిత్రక్షేత్రము, మిత్రక్షేత్ర నవాంశము, తొమ్మిదవ ద్వాదశాంశం యందు ఉన్నటువంటి ఆ గ్రహం కూడా మంచి చేస్తుంటుంది. గురువు ద్రేకాణం ఉన్నటువంటి గ్రహం కూడా సుఫలితాలు అనేటువంటి ఇస్తుంది. చతుర్థ భావం ముందు ఉండుట, చతుర్థ భావ అంశకములో ఉండుట, చతుర్థ భావ ద్రేకాణం ముందు ఉండుట ఆ భుక్తి కాలం కూడా సుఫలాలు ఇస్తుంటుంది అనమాట. లగ్నాధిపతితో ఉన్న రాశి అధిపతికి కానీ అంశకాధిపతికి కానీ బంధుక్షేత్ర అంశమందు బంధుగ్రహ దృష్టితో ఉన్న ఎడల ఆ బంధుక్షేత్ర ద్రేకాణం ముందు కానీ నవాంశమందు కానీ ఉన్న ఎడల ఆ గ్రహభుక్తి కాలం చాలా సుఫలమని ఋషీశ్వరులు చెప్పారు. 6, 8, 12 భావాధిపతుల దశ జనరల్గా కష్టఫలాలు ఇస్తుంది. మారక గ్రహ దశ అంటే రెండో దశ, ఏడో దశ అనమాట. 7 ఇంటూ 1 దశ. మారక గ్రహ దశ ఎందు 6, 8, 12 భుక్తి కాలాలు అనేటటువంటిది చాలా కష్టాలు అనేటువంటి ఇస్తుంది. లగ్నాధిపతి మారకాధిపతితోనూ షష్టాధిపతితో కానీ కలిసి నడల ఆ భుక్తి కాలం జ్వరరోగము సంభవించునని త్రికాలోచనలో చెప్పి ఉన్నారు. షష్టాధిపతితో కలిసి ఉన్న లగ్నాధిపతి చంద్రుని షడ్వర్గంలో ఉండేటట్టయితే గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేటటువంటిది ఎక్కువ వస్తాయి అన్నమాట. వాతరోగం కూడా సంభవిస్తానికి అవకాశం ఉంది. శరీరం అనేటువంటిది బాగా కష్టపడుతుంది అనమాట. లగ్నాధిపతి భుక్తి కాలంలోనే ఇది జరుగుతుంది అనమాట. షష్టాధిపతితో కలిసి ఉన్న లగ్నాధిపతి గురు షడ్వర్గం ముందు ఉండేటట్టయితే అది కొద్దిగా బ్రాహ్మణ శాపం వలన కొద్దిగా ఆరోగ్య విషయాల్లో కొద్దిగా లోటుపాట్లు అనేటువంటి ఉంటాయి అనమాట. షష్టాధిపతితో కలిసినటువంటి లగ్నాధిపతి శుక్రుని షడ్వర్గంలో ఉండేటట్టయితే అది స్త్రీ మూలకంగా కొద్దిగా ఆరోగ్య విషయాలు అనేటటువంటిది కొద్దిగా వస్తుంటాయి. షష్టాధిపతితో కలిసి ఉన్న లగ్నాధిపతి శని షడ్వర్గంలో ఉండేటట్టయితే వాతరోగము, సన్నిపాతము సంభవించును. లగ్నాధిపతి షష్టాధిపతి దశల యందు మారగ్రహముల భుక్తులందు కూడా పై ఫలితములు బాగా ఆలోచించి చెప్పాలి.
సహోదర భావాధిపతుల సహోదర భావాలకి అధిపతి అయినటువంటి గ్రహం షష్టాధిపతితో కలిసి ఎచ్చట స్థితి చేయనో వారి భావమునకు ఆ షడ్వర్గమునకు చెప్పుకున్న ఫలితాలు చెప్పాలి. ఉదాహరణకు మాతృస్థానాధిపతితో కలిసిన శని షడ్వర్గములందున్న తల్లికి సన్నిపాతమో వాతమో వచ్చునని భావాధిపతులను అనుసరించి చెప్పాలి. కేంద్రాధిపతులు త్రికోణాధిపతుల దశలు భుక్తులు జనరల్గా సుఫలితాలు ఇస్తవి. 2, 3, 2, 3, 11 భావాధిపతుల భుక్తులు సామాన్య ఫలమే. 6, 8, 12 భావాధిపతుల దశ కానీ భుక్తి కానీ కొద్దిగా కష్టాలు అనేటువంటిది ఎక్కువగా ఇస్తుంది. లగ్నాధిపతితోనూ ఆ భావాధిపతితోనూ వారి దశాభుక్తులు బాగా ఆలోచించి ఫలితాలు అనేటటువంటిది కొద్దిగా మంచిగానే చెప్పాలి. భుక్తి ఫల చింతన యందు సర్వార్థ చింతామణి యందు అభిప్రాయాలు అనేటువంటిది చెప్తున్నాను. స్వనవాంశ స్థితి కలిగి బలము కలిగిన గ్రహము తన భుక్తి యందు జాతకునికి తేజస్సు, అధిక సుఖము, సుస్థిరమైన వైభవములు, రాజు నుండి లభించిన ధనము, శరీర బలము కీర్తివంతునిగా చేయును. శుభగ్రహ దృష్టి కలిగి బలము కలిగిన గ్రహభుక్తి యందు జాతకుడు ధనవంతుడు, కీర్తివంతుడు, మంచి పనులు చేయువాడు, అధిక సుఖము, మంచి శరీర సౌందర్యము కలుగును. అన్యోన్య షష్టాష్టమ స్థితి కలిగిన గ్రహభుక్తి కందు రాజు నుండి భయం, సేవకాజనులతో విరోధము, స్త్రీలతో కలహము, భార్యాపుత్రులకు కష్టనష్టములు, దొంగల వలన, అగ్ని వలన, బంధువుల వలన దుఃఖము, మనోవికారము, మనస్సు ఒత్తిడి కూడా సంభవించును. దశానాథుడికి 12వ ఇంట ఉన్న గ్రహభుక్తి కాలమందు స్థానభ్రంశము, బంధుజన విరోధము, విదేశ యాత్ర, స్వజన విరోధము, కాలికి కంటికి హృదయానికి రోగము సంభవించును. దశానాథుడితో కలిసి ఉన్న గ్రహభుక్తి యందు భార్యకు, సంతానానికి, మృత్యునకు, ధనమునకు నాశము, వ్యవసాయ వ్యాపారములకు నాశము, ఏ పని ప్రారంభించిన విఘ్నములు, సొంత జనుల నుండి కష్టము, అనుకోకుండా ఆక్షేపణలు కూడా కలుగును. దశానాథునికి రెండవ ఇంట ఉన్న గ్రహభుక్తి యందు ఆహారం తక్కువగా తినుట, వస్త్రములు సుగంధ మాల్యములు లభించుట, పరోపకార వృత్తి చేయుట, స్వజనులకు సౌఖ్యము, భార్యకు సంతానమునకు బంధువులకు తనకు మనస్సంతోషం కలుగజేయును. ఇక్కడ భుక్తినాథుని అనుకూలత కూడా మనం పరిశీలన చేసుకోవాలి. దశానాథునికి మూడవ ఇంట ఉన్నటువంటి గ్రహభుక్తి కాలమందు రాజు నుండి ధనలాభము, రాజసౌఖ్యము, సుగంధ మాల్యములు, మంచి వస్త్రములు, ఆభరణములు, మిత్రుల నుండి భోజన సౌఖ్యం కూడా సిద్ధించును. దశానాథునికి నాలుగవ ఇంట ఉన్నటువంటి గ్రహభుక్తి కాలము భార్య, పుత్రులు, ధనము, గృహము, ధర్మము, వాహనం, మృష్టాన్న పానీయములు, మంచి వస్త్రాభరణములు లభించును. భుక్తినాథుడు శుభగ్రహమై ఉండి బలవంతుడై ఉండి శుభక్షేత్రమై ఉంటే ఫలితాలు మంచిగా చెప్పాలి. దశానాథుడు భుక్తినాథుడు పాపయ్యి బలహీనుడయ్యి శత్రుక్షేత్రంలో ఉండి మౌఢ్యస్థితి ఉండేటట్లయితే బ్యాడ్ చెప్పాలి. దశానాథుని చతుర్థం దశానాథుని చతుర్థ భావముందన్న గ్రహము స్వక్షేత్ర స్థితి, ఉచ్చక్షేత్ర స్థితి, ఇష్టభావస్తుడైన పాపగ్రహమైనను నిశ్చయముగా సుఫలితమే చెప్పవలెను. స్వక్షేత్ర బలము ఉచ్చము లేకుండా అనిష్ట భావస్థితి బలహీనుడైనటువంటి గ్రహము శుభగ్రహ భుక్తి అయినను కూడా అది కొద్దిగా ఫలితాలు అనేటటువంటిది కొంచెం అశుభ ఫలితాలు ఇస్తుంది. దశానాథుని ఐదవ ఇంట ఉన్నటువంటి గ్రహభుక్తి యందు పుత్రలాభం చెప్పవలెను. శుభగ్రహ భుక్తి యందు పుత్రలాభం, పాపగ్రహ భుక్తి యందు పుత్ర కష్టము చెప్పాలి. దశానాథుని ఆరవ ఇంట ఉన్నటువంటి పాపగ్రహ భుక్తి యందు దొంగల నుండి రుణము వలన దుఃఖము, శరీర రోగము, స్థానభ్రంశము సంభవించును. దశానాథుని ఆరవ ఇంట ఉన్నటువంటి శుభగ్రహ భుక్తి యందు సుఖ అభివృద్ధి కలగజేయును. ఆ గ్రహము స్వక్షేత్రమందో ఉచ్చమో మూలత్రికోణమో ఉన్న ఎడల పుత్రలాభము బంధులాభం కలగజేయును. దశానాథుని ఏడవ ఇంట ఉన్నటువంటి పాపగ్రహ భుక్తి యందు భార్యకు, ధనానికి, సంతానానికి, బంధువులకి కష్టనష్టములు కలుగును. రాజు నుండి భయం కలుగును. దశానాథుని ఏడవ ఇంట నీచయు శత్రుశాస్త్ర స్థితి లేని శుభగ్రహ భుక్తి యందు మంచి వస్త్రం, సౌఖ్యం, రత్న బంగారు ఆభరణములు లభించును. దశానాథునికి అష్టమందున్నటువంటి పాపగ్రహ భుక్తి యందు భయము, మరణము, మరణతుల్యమైన ఆపదలు, చెడు ఆహారము, దొంగల నుండి, అగ్ని నుండి, రాజు నుండి ఉపద్రవం సంభవించును. దశాను అష్టమందున్నటువంటి శుభగ్రహ భుక్తి యందు శుభము అయినప్పటికీ కూడా ప్రారంభంలో మంచి జరిగి చివరికి కొద్దిగా కష్ట నష్టాలు అనేటటువంటివి ఉంటాయి. దశానాథునికి తొమ్మిదవ ఇంట ఉన్నటువంటి పాపగ్రహ భుక్తి యందు అశుభ ఫలములే అనుభవించును. వ్యాపార సంబంధ విఘ్నములు, స్థానభ్రంశము, మనోరోగము సంభవించును. శుభగ్రహ భుక్తి యందు ప్రధానంగా వివాహం, యజ్ఞదీక్ష, దానం చేయటం వలన కొద్దిగా కొద్దిగా సమస్యలు అనేటటువంటివి ఉంటాయి. దశానాథునికి పదవ ఇంట ఉన్నటువంటి పాపగ్రహ భుక్తి యందు వృత్తి నాశం, దుష్కీర్తి, పలు ప్రకార ఆపదలు సంభవించును. శుభగ్రహ భుక్తి యందు సౌఖ్యము, తటాకము, గోపురం మొదలగు వాటిని నిర్మించి పుణ్యకర్మలు చేసినందువల్ల ఎక్కువగా పుణ్యఫలం సంపాదిస్తారు. దశానాథునికి 11వైనటువంటి పాపగ్రహ భుక్తి యందు బహుధనలాభం, పుత్రులకు బంధువులకు ధనలాభం, స్థిరమైన స్థానలాభం కూడా కలుగును. దశానాథుని 11వ ఇంట ఉన్నటువంటి సౌమ్యగ్రహ భుక్తి అంటే శుభగ్రహ భుక్తి యందు సుఖము, మహత్తరమైనటువంటి భాగ్యము, రాజప్రీతి, భార్యాపుత్రాదులకు వృద్ధి కలగజేయను. దశానాథునికి 12వ ఇంట ఉన్నటువంటి పాపగ్రహ భుక్తి యందు దుఃఖము, ధననాశం, రాజకోపం, స్థాననాశం, మతిభ్రమం కలుగును. శుభగ్రహ భుక్తి యందు దశానాథునికి 12వ ఉన్నటువంటి శుభగ్రహ భుక్తి యందు వాహనం, భోగభాగ్యములు, వస్త్రాభరణములు, విశేషమైనటువంటి శుభములు కలుగును. భావఫల చింతన యందు ఒక న్యాయాధిపతి తీర్పిస్తుంటాడు అనమాట. ఎట్లా చెప్తాడు అంటే న్యాయాధిపతి భారతీయులందరూ ఐపీసీ ప్రకారముగా రక్షింపబడవలను, తప్పు చేసిన భారతీయుడు శిక్షింపబడవలను. కనుక తప్పు అదే ఆత్మరక్షణార్థం తప్పు చేసేటట్టయితే శిక్ష తగ్గించవలను. క్షణికోద్రంతో తప్పు చేసిన వల్ల శిక్ష ఇంకా బాగా తగ్గించవలను. కుట్రతో కుతంత్రంతో తప్పు చేసినట్టయితే శిక్ష రెట్టించవలను. కనుక దేశద్రోహంతో తప్పు చేసిన వల్ల కనుక మరణదండన విధించవలను. ఇట్లా ఒక న్యాయాధిపతి ఒక కేసును బట్టి జడ్జిమెంట్ ఎలా తీసుకుంటారో అలాగే ఈ దశ భుక్తినాథుడు అనేటటువంటిది ఆ యొక్క జ్యోతిషుడు ఆ జడ్జిమెంట్ అనేటువంటిది ఒక న్యాయాధిపతి ఎలా అయితే పరిపూర్ణమైన న్యాయం చేస్తారో అలా న్యాయం చేస్తారు. న్యాయం చేయాలి జ్యోతిష్ శాస్త్రానికి. అట్లాగే 11వ ఇంట ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా సుఫలితాలు ఇస్తారనేటువంటిది సామాన్యమైనటువంటి మాట. ఆ గ్రహము స్వక్షేత్రంలో కానీ, ఉచ్చలో కానీ, స్వర్గమందు కానీ, బంధుక్షేత్రం కానీ కలిగేటట్టయితే అది శుభగ్రహమైనటువంటి శుభగ్రహములు ఉండే కొందికి చాలా ఎక్కువగా రోజు రోజుకి ఎక్కువగా అభివృద్ధి కలుగును. అట్లాగే గ్రహాలకు శత్రుక్షేత్ర స్థితి, నీచ స్థితి, మౌఢ్య స్థితి కలిగిన యెడల ఆ గ్రహము సర్వనాశనం చేయును. ఈ ప్రకారంగా అన్ని భావాలకు కూడా మనం చూసి ఆ జ్యోతిషం అనేది చెప్పాలి. దశానాథంతో కలిసి ఉన్నటువంటి గ్రహ దశం దశానాథునికి 2, 3 వెంట ఉన్నటువంటి పాపగ్రహ భుక్తి యందు దుఃఖము కలగజేయను. శుభగ్రహ భుక్తి యందు శుభమే కలుగును. క్రూరగ్రహ దశ యందు క్రూరగ్రహ భుక్తి యందు మహత్తరమైనటువంటి భయం, స్థాననాశము, కంటికి బంధువులకు పుత్రులకు ధనము భార్య మొదలగు వారికి కొద్ది కష్టనష్టములు కలుగును. రాజు నుండి భయం సంభవించును. అదే శుభగ్రహ భుక్తి ఉండేటట్టయితే దశానాథుడు శుభగ్రహ భుక్తి యందు స్థానలాభం, విద్యాలాభం, వాద్య మేళాలతో సుఖం, ఆభరణములు. పాపగ్రహ దశ శుభగ్రహ భుక్తిలో మొదట సుఖం కలుగును, తదుపరి భయము కలుగును. శుభగ్రహ దశ పాపగ్రహ భుక్తిలో మొదట కష్టం కలిగి తదుపరి శుభం కలుగును. కనుక ఇట్లా శీర్షోదయ రాశిలో ఉన్నటువంటి గ్రహములు మొదటలోను, పృష్ఠోదయ ఉభయోదయ రాశిలో ఉన్నటువంటి గ్రహములు చివరి భాగమందు తమకు సంబంధించినటువంటి ఫలితాలు చెప్తారు. ఇట్లాగే దశాఫలాలు అనేటువంటిది బాగా ఆలోచించి బుద్ధిమంతుడైనటువంటి జ్యోతిషుడు చెప్పేటట్టయితే ఆ యొక్క ఫలితాలు అనేటువంటిది ఖచ్చితంగా జరిగి తీరుతాయి అన్నమాట. మంగళమ్మ శుభం భూయాత్.